హే రాజ్, రా లోపలికి రా.
రా అక్క, వీడు నా ఫ్రెండు కిషోర్.
హ్మ్.
హాయ్, రండి లోపలికి రండి, కూర్చోండి.
హాయ్ అండి.
రారా కూర్చో.
ఆ!
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, మీకు తాగడానికి ఏదైనా తీసుకొస్తాను,
హ్మ్.
అలాగే అక్క.
సరే.
సరేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకోరా,
హ్మ్.
మీరు తీసుకోండి.
రే తీసుకో.
Thanks అండి.
అక్క, మన ఇంటిపైన ఒక రూమ్ ఖాళీగా ఉంది కదా, అది ఎలాగో మనం రెంట్కి ఇవ్వాలనుకుంటున్నాం. వీడు కూడా ఇప్పుడు వాళ్ళ రూమ్ ఖాళీ చేయాలనుకుంటున్నాడు. అదేదో వీడికే రెంట్కిస్తే పోలే, నువ్వేమంటావు?
సరే, నీ ఇష్టంరా.
ఒకవేళ నచ్చితే వీడుంటాడు.
అలాగే. నా ఫ్రెండ్ స్వాతి ఫారెన్కి వెళ్తుంది, తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళాలిరా.
ఓ సరే వెళ్ళరా.
సరే, మీరు మాట్లాడుకోండి.
ఓకే
హ్మ్. సరే అండి.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళొస్తాను.
ఓకే అక్క, బాయ్.
సరే. రేయ్! నీకు అక్కుందని చెప్పలేదేంట్రా నాకు?
రేయ్, నువ్వు నన్ను ఎప్పుడైనా అడిగావారా నీకు అక్కుందా చెల్లుందా అని?
హ్మ్.
నువ్వు నన్ను ఎప్పుడు అడగలేదు, నేను ఎప్పుడు చెప్పలేదు.
రేయ్! నేను అడగలేదనుకో, నువ్వు చెప్పాలి కదరా!
వదిలేరా, ఇప్పుడు అవన్నీ ఎందుకులే.
ఏమైందిరా?
ఏం లేదు, వదిలేరా.
అరే చెప్పరా ఏమైందో?
రేయ్, మా అక్కకి టూ ఇయర్స్ బ్యాకే పెళ్ళయిందిరా.
హ్మ్.
పెళ్ళైన పది రోజులకే తన హస్బెండ్ చనిపోయాడు.
ఓహ్!
సో అప్పటినుంచి మా అక్క మాతోనే ఉంటుందిరా. మా అమ్మా నాన్న తనని ఫోర్స్ చేస్తూనే ఉన్నారు, వేరే పెళ్లి చేసుకో వేరే పెళ్లి చేసుకో అని. కానీ తనకదంతా ఇష్టం లేదు. అందుకే మా అక్క నాతో పాటే ఉంటోంది.
హ్మ్. మరి తన్ని రెండో పెళ్లి చేసుకోమని నువ్వు చెప్పలేదురా?
నేను కూడా చాలాసార్లు చెప్పానురా, కానీ తను నా మాట పట్టించుకోలేదు. సర్లే, ఇప్పుడు అవన్నీ ఎందుకు గానీ మనం వెళ్ళి రూమ్ చూద్దాం పద.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
రారా, ఇదేరా నీకు ఇవ్వాలనుకున్న రూము.
హ్మ్.
ఎలా ఉంది, బాగుందా?
హ్మ్.
ఏసీ, బెడ్తో పాటు ఫుల్ ఫర్నిచర్. ఎలా ఉంది?
బావుందిరా. చాలా బావుంది. ఆహ్, రెంటెంత?
రేయ్, ఇప్పుడు ఆ రెంట్ గురించి ఎందుకురా, ముందు షిఫ్ట్ అయిపో, తర్వాత చూసుకుందాం.
హ్మ్.
సరేనా?
సరే.
పద. రారా, కింద ఇంట్లో ఎవరూ లేరు.
హ్మ్.